హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్పై paper leak అయిందని ముప్పై ఎనిమిది పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలైన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. సుప్రీంకోర్టులో జూలై ఎనిమిదవ తేదీ విచారణ చేపడతారని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు ముగిశాయి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలో ముగ్గురు సభ్యులతో కూడిన ధర్మాసనం neet paper leakage పైన ఈరోజు విచారణను చేపట్టింది. అధికారులు చెప్తున్న ప్రకారం neet paperleackage అయిన మాట వాస్తవమే. ఇద్దరకు మాత్రమే neet paper leakage అయ్యిందంటూ అధికారులు చెప్తున్నారు. neet paper లీకేజీపై పూర్తిగా విచారణ జరగాలి. neet paper leakage ఎప్పుడు జరిగింది, ఈ paper ఎంతమందికి చేరింది, సోషల్ మీడియాలో ఎక్కడైనా వైరల్ అయ్యిందా, లేకపోతే ఈ పేపర్ను ఆ ఇద్దరు వ్యక్తులు ఎంతమందికి ఇచ్చారు అనే విషయాల పట్ల కూడా సిబిఐను మరియు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారిని కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా సిబిఐ enquiry ఎంతవరకు దర్యాప్తు జరిగిందో సిబిఐను రిపోర్ట్ ఇవ్వమని ఆదేశించింది. ఈ enquiry లో భాగంగా సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. ఇరవై మూడు లక్షల మంది ఎగ్జామ్ రాసిన ఈ నీట్ యూజీపై విద్యార్థుల భవిష్యత్తు కూడా ముడిపడి ఉంది. విద్యార్థులకు అన్యాయం జరగకూడదు, కష్టపడి చదివిన విద్యార్థులకు అన్యాయం జరగకూడదు. ఈ paper leakage అయిన విషయం మాకు ఆధారాలు, ఖచ్చితమైన ఆధారాలు, ఎంతమందికి ఈ paper leakage అయిందన్న వాస్తవాలు మాకు తెలియాలి. పూర్తిగా సమగ్ర దర్యాప్తు పూర్తయిన తర్వాతే దీనిపైన మేము ఎటువంటి నిర్ణయమైనా ప్రకటించగలం అని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇందులో భాగంగానే సిబిఐ enquiry పై ఎంతవరకు దర్యాప్తు వచ్చింది, పేపర్లు ఎక్కడ leak అయ్యింది అనే విషయాలు రిపోర్ట్ ఇవ్వాలని సిబిఐను ఆదేశించింది. National medical ఏ testing agency national testing ఏజెన్సీని కూడా దీనిపైన రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. మే ఐదవ తేదీ జరిగిన నీట్ యూజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇరవై మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల మంది ఈ ఎగ్జామ్ రాయి రాయటం జరిగింది. జూలై జూన్ ఇరవై మూడవ తేదీ పదహైదు వందల అరవై మూడు మందికి రీనీట్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. జూలై ముప్పైవ తేదీ రిజల్ట్ను అనౌన్స్ చేయటం జరిగింది.
అన్న ఇరవై మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులకు ర్యాంకులను కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో paper లీకేజీపై ముప్పై ఎనిమిది పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. paper రద్దు చేయొద్దండి అంటూ neet UG ర్యాంక్ ర్యాంకర్స్ కూడా సుప్రీంకోర్టులో యాభై ఆరు మంది పిటిషన్లు వేయటం జరిగింది. జూలై ఎనిమిదో తేదీ ఈరోజు దీనిపైన విచారణ చేపట్టి సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐను ఆదేశించింది. వాళ్ళ నుండి రిపోర్ట్ అడిగింది. ఈ విచారణను గురువారానికి వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో గురువారం రోజు మళ్ళీ దీనిపైన విచారణ జరుగుతుంది. విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువరించిన వివరాలను మీ అందరి ముందు పెట్టడం జరిగింది. కాబట్టి తదుపరి విచారణ తర్వాత మీకు పూర్తి వివరాలు కూడా అందజేస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.